శాశ్వతంగా చుండ్రును దూరం చేయడానికి మార్గాలు ఇవే. నమస్కారం. డాండ్రఫ్ లేదా చుండ్రు మీకు తెలుసా? మన ప్రపంచ జనాభాలో దాదాపు 50% మంది ఈ సమస్యతో బాధపడుతున్నారని. అంటే ఈ సమస్యతో బాధపడుతున్న వారిలో మీరు కూడా ఒకరై ఉండొచ్చు. డాండ్రఫ్తో బాధపడే వారి కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఎందుకంటే తరచు తలలో దురద, భుజాలపై చుండ్రు ఇవన్నీ తెగ ఇబ్బంది పెట్టేస్తుంటాయి. చాలా మందికి దీనివల్ల జుట్టు కూడా విపరీతంగా రాలిపోతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ సమస్యతో బాధపడే వారి పక్కన కూర్చుంటే మాకు కూడా డాండ్రఫ్ వస్తుందేమోనని భయంతో కొంతమంది వీరిని అంటువ్యాధిగ్రస్తుల్లా చూస్తూ ఉంటారు. కానీ ఇక మీదట మీకు ఆ బాధ ఉండదు. ఎందుకంటే ఈ సమస్యకు శాశ్వత వీడ్కోలు ఈ వీడియో ద్వారా చెప్పేద్దాం. సాధారణంగా డాండ్రఫ్ రెండు రకాలుగా ఉంటుంది. అందులో మొదటి రకం ఏంటంటే తలలో ఉండే తెల్లటి ఫ్లేక్స్ రాలడం. నిజానికి ఇదేమీ పెద్ద హానికరం కాదు, కానీ చాలా రకాల యాంటీ డాండ్రఫ్ షాంపూ కంపెనీలు ఇదొక పెద్ద సమస్యగా చిత్రీకరిస్తాయి. నన్ను నమ్మండి, ఇది అంత పెద్ద సమస్య కాకపోయినా ఇందాక చెప్పుకున్నట్టు ఇబ్బంది అయితే ఖచ్చితంగా కలిగిస్తుంది. రెండవ రకమైన చుండ్రు సమస్యను సెబోరిక్ డెర్మటైటిస్ అంటే ఇది స్కాల్ప్ పై తెల్లటి ఫ్లేక్స్ను కలిగి తీవ్రమైన దురద పుట్టిస్తూ ఉంటుంది. అది మీ స్కాల్ప్ ప్రాంతాల్లో వెంట్రుకలతో సహా చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల వరకు వ్యాపిస్తుంది. ఈ సమస్యతో బాధపడేవారు డాక్టర్ను సంప్రదించడమే మంచిది. సాధారణంగా డాండ్రఫ్ను కేవలం 3 సీక్రెట్స్తో పూర్తిగా నయం చేయవచ్చు. డాండ్రఫ్ను దూరం చేసే మొట్టమొదటి సీక్రెట్ మీరు చేసే హెయిర్ కేర్ తప్పులను తెలుసుకోవడం. ఎందుకంటే డాండ్రఫ్ ఏర్పడటానికి ఇది ఒక ప్రధాన కారణం. అందుకే ముందు చుండ్రు ఎలా ఏర్పడుతుందో తెలుసుకోవాలి. మన స్కాల్ప్ ప్రదేశం చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇది నిరంతరం చర్మ కణాలను ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. ఈ చర్మ కణాలు ఉత్పత్తి అయినప్పుడు స్కాల్ప్ జిడ్డుగా ఉంటే అవి చనిపోతాయి. ఈ మృత కణాలే ఈ జిడ్డుతో కూడిన ఫ్లేక్స్గా మారుతాయి. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే తలకి నూనె, షాంపూ మరియు కండిషనర్ చాలా తక్కువగా లేదా ఎక్కువగా వాడకూడదు. దీనివల్ల కూడా డాండ్రఫ్ ఏర్పడుతుంది. అందువల్ల మీరు మీ జుట్టుకు నూనె అప్లై చేయాలి అనుకుంటే వారానికి 2 లేదా 3 సార్లు వాడండి. ఆ తర్వాత షాంపూని కూడా వారానికి 2 లేదా 3 సార్లు మాత్రమే వాడండి. అది కూడా యాంటీ డాండ్రఫ్ షాంపూని వినియోగించండి. ఎందుకంటే ప్రతిరోజు షాంపూతో తలస్నానం చేస్తే దాన్ని రక్షించే సహజమైన నూనెలు తొలగిపోతాయి. మూడవది కండిషనర్లు. ఇవి నూనె ఆధారిత పదార్థాలను కలిగి ఉంటాయి కాబట్టి దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తే మీ స్కాల్ప్ జిడ్డుగా మారవచ్చు. కాబట్టి షాంపూను ఉపయోగించినప్పుడు మాత్రమే మీరు కండిషనింగ్ చేసేలా చూసుకోండి. చాలామంది అబ్బాయిలు మరియు అమ్మాయిలు హెయిర్ స్టైలింగ్ కోసం వ్యాక్స్, జెల్స్, సీరమ్స్, క్రీమ్స్ అధికంగా వాడుతూ ఉంటారు. దీనివల్ల కూడా డాండ్రఫ్ ఏర్పడుతుంది. ఎందుకంటే హెయిర్ జెల్స్ స్కాల్ప్ మరియు వెంట్రుకలను పొడిబారేలా చేస్తాయి. ఈ పొడితనాన్ని దూరం చేయడానికి శరీరం మరింత ఎక్కువగా నూనెను ఉత్పత్తి చేస్తుంది. ఫలితంగా అధికంగా విడుదలైన ఈ నూనె తల మీద అలాగే పేరుకుపోవడం ప్రారంభిస్తుంది. అలా పేరుకుపోయి కాలుష్య కారకాలతో కలిసి చుండ్రుకు దారితీస్తుంది. ఒకవేళ మీరు ఈ సీరమ్స్, వ్యాక్స్, క్రీమ్స్ వాడాల్సి వస్తే వాటిని స్కాల్ప్ పై కాకుండా కేవలం జుట్టుపై మాత్రమే అప్లై చేయండి. డాండ్రఫ్ను దూరం చేసే రెండవ సీక్రెట్, పర్యావరణం గురించి శ్రద్ధ వహించాలి. ఎందుకంటే డాండ్రఫ్ అనేది ఒక ఇన్ఫెక్షన్ కాబట్టి ముందుగా మీ పిల్లో కేసులను తరచుగా శుభ్రం చేసుకోండి. చాలాసార్లు మనం యాంటీ డాండ్రఫ్ ప్రోడక్ట్స్ని వాడి మళ్ళీ అవే పిల్లోస్ని ఉపయోగిస్తూ ఉంటాం. అందువల్ల యాంటీ డాండ్రఫ్ ప్రోడక్ట్స్ వాడినప్పటికీ కూడా డాండ్రఫ్ అలాగే ఉండిపోతుంది. అందువల్ల పిల్లో కేసెస్ను యాంటీసెప్టిక్ గుణాలున్న డిటర్జెంట్తో శుభ్రం చేసుకోండి. చుండ్రును దూరం చేయడం అనేది కేవలం ఒక దిండుతో మాత్రమే ఆగదు. మీరు క్రమం తప్పకుండా ఉపయోగించే దువ్వెనలు మరియు క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్, క్యాప్స్ వీటిని కూడా శుభ్రం చేయాలి. చుండ్రును దూరం చేసే మూడవ మరియు అత్యంత ప్రభావవంతమైన సీక్రెట్ హోమ్ రెమెడీస్. ఇప్పుడు చెప్పబోయే హోమ్ రెమెడీస్ డాండ్రఫ్ పట్ల చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. వీటిని వాడిన తర్వాత ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రికమెండ్ చేయకుండా ఉండలేరు అంటే నమ్మండి. అంత అద్భుతంగా పనిచేసే సహజమైన హోమ్ రెమెడీస్ని మీకోసం చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి, లేదంటే వాటిని మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆయుర్వేదం ప్రకారం చుండ్రు మన శరీరంలో ఉండే వాత, పిత్త మరియు కఫ దోషాల అసమతుల్యత కారణంగా కలుగుతుంది. చుండ్రు సమస్యకి ఆయుర్వేదం కొన్ని సింపుల్ మరియు పవర్ఫుల్ పదార్థాలను సూచిస్తుంది. ఇవి సాధారణంగా ప్రతి ఇంట్లో ఉండే పదార్థాలే. అందులో మొదటిది మెంతి గింజలు. మెంతి గింజలు అధిక ప్రోటీన్ మరియు నికోటినిక్ యాసిడ్ కంటెంట్ను కలిగి ఉంటాయి మరియు జుట్టు పొడిబారడం, జుట్టు రాలడం మరియు చుండ్రును నిరోధించడంలో సహాయపడతాయి. బట్టతల మరియు జుట్టు పలచబడటం వంటి వివిధ రకాల సమస్యలకు చికిత్స అందించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇది జుట్టుని హైడ్రేట్ చేస్తుంది మరియు మూలాలను లేదా జుట్టు కుదుళ్లను బలపరుస్తుంది. వీటిని ఉపయోగించాలంటే ముందుగా కొన్ని మెంతి గింజలను తీసుకొని నీటిలో వేసి రాత్రంతా నాననివ్వాలి. ఆ తర్వాత పేస్ట్ లాగా రుబ్బుకొని అందులో కొద్దిగా నిమ్మరసం వేసి బాగా కలపాలి. ఈ పేస్ట్ను తలకు మరియు జుట్టుకు అప్లై చేసి 30 నిమిషాల పాటు ఆరనివ్వండి. చివరిగా జుట్టుని మైల్డ్ షాంపూతో కడిగేయండి. డాండ్రఫ్కి ఆయుర్వేదం సూచించే రెండవ శక్తివంతమైన పదార్థం కొబ్బరి నూనె మరియు నిమ్మరసం. కొబ్బరి నూనె మీ జుట్టుకు పోషణనిస్తుంది. దీనికి కొద్దిగా నిమ్మరసం కలిపి రాసుకుంటే చుండ్రు తగ్గుతుంది. ఎందుకంటే కొబ్బరి నూనెలో యాంటీమైక్రోబియల్ లక్షణాలు ఉంటాయి. ఇది డాండ్రఫ్కి కారణమయ్యే ఫంగస్ పెరుగుదలను తగ్గించడంలో సహాయపడుతుంది.
దీన్ని ఎలా వినియోగించాలంటే ముందుగా మీరు 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి నూనెను వేడి చేసి అందులో కొద్దిగా నిమ్మరసం వేసి బాగా కలపండి. ఆ తర్వాత దీన్ని తలకు అప్లై చేసి సున్నితంగా మసాజ్ చేయండి. అలా మర్దన చేసి 20 నిమిషాల పాటు ఉంచి ఆపై షాంపూతో శుభ్రం చేసుకోండి. ఆయుర్వేదం సూచించే మూడవ మరియు అత్యంత ప్రభావవంతమైన పదార్థం వేపరసం. చుండ్రు నివారణకు వేపరసం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మాట నేను కాదు, దీన్ని వాడిన తర్వాత మీరే అంటారు. ఎందుకంటే వేప ఆకులు యాంటీ ఫంగల్ లక్షణాలను కలిగి ఉంటాయి. అందువల్ల ఈ వేపాకుల రసం చుండ్రుని తొలగించడానికి మరియు ఆరోగ్యకరమైన జుట్టును అందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. దీన్ని వినియోగించడానికి ముందుగా వేప ఆకులను పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ను జుట్టుకు అప్లై చేసి ఒక 30 నిమిషాల పాటు ఉంచి షాంపూతో కడిగేయండి. ఇంట్లోనే సహజంగా చుండ్రుని శాశ్వతంగా నయం చేయడానికి కనీసం వారానికి ఒకసారి అయినా ఇలా చేయాలి. అలా 3-4 వారాల పాటు చేయండి. మంచి ఫలితాన్ని మీరే గమనిస్తారు. మంచి ఫలితం పొందిన తర్వాత ఈ వీడియో చేసినందుకు ఖచ్చితంగా thanks చెప్తారు. ఇక చివరిగా డాండ్రఫ్కి కారణం మన శరీరంలో ఉండే 3 దోషాల యొక్క అసమతుల్యతని కూడా చెప్పుకున్నాం కదా. ఈ దోషాలను సమతుల్యం చేసుకోకపోతే కేవలం డాండ్రఫే కాకుండా మరికొన్ని ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతాయి. అందువల్ల ఉత్తమమైన ayurveda doctor ను సంప్రదించి మీ శరీర దోషాన్ని సమతుల్యం చేసుకోండి. ఉత్తమమైన ఆయుర్వేద హాస్పిటల్ గురించి చూస్తున్నట్లయితే Vardhan Ayurveda మీకు చక్కగా సహాయపడుతుంది. ఎందుకంటే మేము 2 దశాబ్దాలకు పైగా ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సలను 7 లక్షల మందికి పైగా అందించి మెరుగైన ఫలితాలను పొందుతున్నాం. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే 2 రాష్ట్రాల్లో ఉన్న మా 5 బ్రాంచీల్లో ఒకదాన్ని సంప్రదించి అనారోగ్యాలకు దారితీసే దోష అసమతుల్యతలను దూరం చేసుకోండి.